ఇక్కడ కింద కూర్చున్న పక్క పిల్ల మా అక్క కూతురు. దీనికి దయ్యమే కాదు దేవుడన్న చాలా భయం. అందుకే మా భూమిగాడు ఒక ఆట పట్టిస్తుంది, నా ఒంటి మీద ఏదో వచ్చింది అనేలాగా అది యాక్ట్ చేసి దాన్ని ఏడిపించింది అనమాట. ఉరికెత్తుకుంటూ మా అమ్మకాడికి పరిగెత్తుకెళ్ళారు.
తిను, తింటే చల్లగా అవుతుంది. అద కప్లి పో.
కప్పలేమిటికి నువ్వు తింటావా?
అవులేదాడా
అమ్మాయికి ఇద్దరు తింటారు.
కప్పి పోవే.
మీ అమ్మ మీ అమ్మ తిందా?
నాకొద్దు.
ఎలా?
కాదా ఓ పూజ చేసింది కదా రానేది.
ఏ చాలా చేస్తానవు చూడిరా, ఇది చూడు కనపడిస్తుంది.
మేమే నవ్వు ఆపుకోలేక లోపల లోపలే నవ్వుతూ ఉన్నాం.
పోమా, ఎత్తిపెట్టి పోమా, నిన్ను కాదు ఎత్తిపెట్టి పోవాలి. మిగతా వాళ్ళు వస్తారంట.
వానికి ఏడన్నా పెట్టావు?
పెట్టు. ఏమి ఓ ఏమి ఎవరు తినకూడదు ఏమి? ఏం అట్లా చూస్తావా?
ఇమ్మీడియట్లీ. అరే ఎంత బాధపడతాడో చూడండి.
బ్యాగ్
ఆ బ్యాగ్ నేనే అడిగి పంపించింది.
ఐస్ క్రీమ్ తింటావా నువ్వు? దేవుడా,
ఆ రెండు బ్యా రెండు ఐస్ క్రీమ్లు ఉండింది, నువ్వు ఎక్కువ తెచ్చినావనే చూడమ్మా కావాలంటే అని బ్యాగ్ ఇట్లా అన్నీ అది అట్లా పోయింది. దేవుడు చూసాకే ఎత్తిపెట్టి పోమా ఫ్రిడ్జ్లో. వస్తుంది కవడే చూస్తానని వస్తుంది. అట్లే చూడి, ఇంకా వస్తుంది, ఇంకా ఎక్కువ.
ఊరికే అట్లా ఊరికే అట్లా ఆడుతుంది. నెగేదానికి కూడా భయపడతావే? ఏయ్.
సేమ్ దెయ్యం ఉన్నట్లే ఉండవు చూడు.
దయ్యం కాదు, దేవుడు.
ఆ, భూతమా? రా, పార్క్ పర్క్ ఎత్తురా చెప్తాను. ఎత్తుకో, పరకెత్తుకో,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఎత్తుకో, పరకెత్తుకో.
రా నువ్వు రా,
రా రా, నిన్ను ఈడ్చుకొని పో పోయి,
పిలుచుకొని రా లోపలికి
నిన్ను ఈడ్చుకొని పోరే.
రావాలా?